Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క నాలుగవ తేదీ పదవ నెల ఇరవై నాలుగవ వత్సరంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధుడైన ప్రియుడైన నా ప్రియమైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ మహోన్నతమైన నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, గత కొన్ని దినాల నుండి ప్రార్థన అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యాలను గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఆదాము అవ్వల సహవాస ప్రార్థన నుండి ఇప్పుడు యోసేపు ప్రార్థన వరకు మనము ఆది కాండంలో ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఆదాము అవ్వల ప్రార్థన, హేబేలు ప్రార్థన, హనోకు ప్రార్థన, సారీ నోవహు ప్రార్థన, అబ్రహాము ప్రార్థన, అలాగే ఇస్సాకు ప్రార్థన, యాకోబు ప్రార్థన, అలాగే ఇప్పుడు యోసేపు ప్రార్థన, ఎనోషు ప్రార్థన కూడా. ఈ విధంగా చాలా ఎపిసోడ్స్లో మనము ఒక్కొక్క భక్తుడు చేసిన ప్రార్థన వలన పొందిన ఫలితం, ఆ ఫలితము ద్వారా మనము నేర్చుకొనవలసిన ఆత్మీయ సత్యం గురించి కొద్ది నిమిషాలుగా మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. సవివరముగా ధ్యానం చేయడానికి ఈ అందిన ఆహారములో కుదరదు కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఏ మేరకు అవసరమో ఆ మేరకు మనతో మనతో ముచ్చటిస్తూ మనకు నేర్పిస్తూ వస్తూ ఉన్నాడు. అనుదినము ఈ పరిశుద్ధ లేఖనాలను వింటూ ఆత్మీయ మేలులు పొందుతూ ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు, దైవజనులందరికీ కూడా నేను వందనములు చెప్పుచూ ఉన్నాను. చాలామంది ఈ అనుదిన ఆహారాన్ని ఆదరిస్తూ అనేక మందికి ఇది ఈ యొక్క వాక్యాన్ని షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ కూడా చేసి ఉన్నారు. ఇంకా కొంతమంది ఓపెన్ చేస్తున్నారు, ఒక నిమిషం రెండు నిమిషాలు వింటూ ఉన్నారు. అది సంపూర్ణంగా విని ఆత్మీయ మేలులు మీరు పొందడం లేదు అని నేను అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఒక దినానికి ఎన్ని గంటలు ఇది చూస్తూ ఉన్నారో నాకు తెలుస్తూ ఉంది, ఎంతమంది చూస్తూ ఉన్నారో కూడా తెలుస్తుంది. దాదాపుగా ఒక అరవై డెబ్బై మంది, వంద మంది చూసినప్పుడు పది నిమిషాలంటే దాదాపు పది గంటల సమయం కావాలి కదా, ఆరు గంటల సమయమే వస్తుంది. అంటే సంపూర్ణంగా చాలామంది వినడం లేదు. సరే ప్రియులారా, మీరు ఎంత మేరకు విని ఆత్మీయ మేలు మీరు పొందగలరో అది మీ ఇష్టం. దేవుని యొక్క వాక్యాన్ని దివారాత్రములు ధ్యానించేవాడు ధన్యుడట. కొంతమందికి ఈ యొక్క అనుదిన ఆహారం నచ్చకపోవచ్చు, నేను బలవంతం చేయడం లేదు, మీ ఇష్టం. ఈ అందిన ఆహారం ద్వారా ఒక ఆత్మీయ మేలు నేను పొందుకున్నాను అంటేనే లైక్ చేయండి. ఆత్మీయ మేలు పొందుకోలేదు అనుకుంటే లైక్ చేయండి, డిస్లైక్ చేయండి. ఎవరో ఒక ఇద్దరు కంటిన్యూగా డిస్లైక్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు మన క్రిస్టియన్స్ కాదు అని నేను అనుకుంటూ ఉన్నాను. ఏది ఏమైనా నా ఆశ, నా కోరిక, నా తపన, నా ప్రార్థన ఎంతో కొద్ది మంది అయినా సరే ఈ యొక్క అందిన ఆహారం ద్వారా కొంత ఆత్మీయ మేలు పొందాలనే ఒక కాంక్ష కలిగి, ఒక ఆశ కలిగి, ఒక కోరిక కలిగి పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరణ చేయబడి నేను ప్రార్థనాపూర్వకంగా ఈ అందిన ఆహారాన్ని మీకు పంపిస్తూ ఉన్నాను. అనుదినము మీ గురించి తప్పనిసరిగా నేను ప్రార్థిస్తాను. మీకు ఈ వాట్సాప్లో మీ పేరుకు సెండ్ చేసేటప్పుడు మీ పేరును బట్టి నేను దేవునికి స్తోత్రాలు చెప్తాను. మీరు కృప పొందాలని, ఆశీర్వదించబడాలని, మీరు దేవుని యొక్క ఆత్మీయ ఫలములు పొందాలని నేను ఆశపడుతూ దేవుని వేడుకుంటూ ఉన్నాను. మంచిది ప్రియులారా, ఈ దినము ముప్పై ఏడవ అధ్యాయము ఆదికాండంలో ఈ చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను జిల్పా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు. మరియు యోసేపు మూడవ వచనం నుంచి చదువుతున్నానండి. మరియు యోసేపు ఇజ్రాయేలు వృద్ధాప్యముందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగబట్టి అతనిని క్షేమ సమాచారమైనను అడగలేకపోయిరి. యోసేపు ఒక కలగని తన సహోదరులతో అది తెలియచెప్పగా వారు అతని మీద పగబట్టిరి. అతడు వారిని చూచి, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినండి. అదేమనగా, మనము చేనులో పనలు కట్టుకు కట్టుకుంటుమి. నా పన లేచి నిలిచుండగా మీ పనలు నా పనను చుట్టుకుని నా పనకు సాష్టాంగపడినని చెప్పెను. అందుకు అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్ము నేలెదవా? మా మీద నీవు అధికారి అవుదువా అని అతనితో చెప్పి అతని కలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టిరి. అతడు ఇంకొక కలగని తన సహోదరులకు తెలియజేసి, ఇదిగో నేను ఒక కలగంటిని, అందులో సూర్య చంద్రులు పదకొండు నక్షత్రాలు నాకు సాష్టాంగ పడిందని చెప్పాను. అతడు తన తండ్రితోనూ సహోదరులతోనూ తెలియజెప్పినప్పుడు అతని తండ్రితో అతని తండ్రి అతనితో, నీవు కనిన ఈ కల ఏమిటి? నేను నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగ పడుదుమా అని గద్దించాడు.
అతని సహోదరులందరూ అసూయపడేది. అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకం ఉంచుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్ననాటి నుండి కూడా యోసేపు గారు మంచి ప్రార్థనాపరుడు. అతను కలి కనిన ఈ కల నెరవేరింది కదా. ఐగుప్తు దేశంలోనికి వాళ్ళ అన్నలు వెళ్ళి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ సాష్టాంగపడ్డారు. నీవు మమ్మల్ని ఏలుదువా అంటే ఏలాడు కదా. ఇక్కడ యాకోబు గారు అన్నలు అసూయ పడుతున్నారు అని గద్దించాడు, కానీ ఆ మాట అతను జ్ఞాపకం ఉంచుకున్నాడు. ఎందుకంటే ఇది దేవుని వలన కలిగిన దర్శనము, కళ. తప్పనిసరిగా నా బిడ్డ నా బిడ్డను దేవుడు ఈ విధంగా ఆశీర్వదిస్తాడు అని యాకోబు గారు జ్ఞాపకం ఉంచుకున్నాడు. అయితే ప్రియులారా, ఇక్కడ షెకెములో మంద మేపుచూ ఉన్నారు వాళ్ళ యొక్క అన్నదమ్ములు. వారికి భోజనం తీసుకుని పోతా ఉన్నాడు. నాన్నగారిని అడుగుతాడు, నాన్న అన్నలు వెళ్ళి చాలా దినాలైంది కదా, నేను వెళ్ళి అన్నల క్షేమ సమాచారం తెలుసుకొని వస్తానని చెప్పి హెబ్రోను లోయలో నుండి అతను పంపిన అతడు షెకెమునకు వచ్చాడు. అతడు పొలంలో అటు ఇటు తిరుగుతూ ఉండగా ఒక మనుషుడు అతన్ని చూసి, నువ్వేం వెతుకుతున్నావయ్యా అని అడిగాడు. అందుకు అతడు, నేను నా సహోదరులను వెతుకుతున్నాను, వారు ఎక్కడ మందను మేపుతున్నారో అది నాకు దయచేసి తెలుపుమని అడిగాడు. అందుకు ఆ మనుషుడు, ఇక్కడ నుండి వారు సాగిపోయిరి, వారు దాతోనుకు వెళ్ళుదుము రండని చెప్పుకుంటూ నేను విన్నానని చెప్పాను. అప్పుడు యోసేపు తన సహోదరుల కోసము వెళ్ళి దాతోనులో వారిని కనుగొనెను. దోతానులో, సారీ దాతోను కాదు దోతాను. పిల్లరా, ఇక్కడ మనం ఒకటి గమనం చేయాలి. యోసేపు గారు తన యొక్క అన్నదమ్ముల ఎడల ప్రేమ కలిగిన వాడు. అన్నదమ్ములు యోసేపును ద్వేషిస్తూ ఉన్నారు, పగబట్టారు, ఎగతాళి చేస్తూ ఉన్నారు, అసూయ పడుతూ ఉన్నారు. అన్నదమ్ముల మనస్తత్వము యోసేపు పట్ల ప్రేమగా లేదు. అతనితో కూర్చొని ప్రేమగా తమ్ముడు అని, చిన్నవాడు అని అతన్ని ఆదరించిన దినాలు లేవు. కారణం ఏంటంటే అతని ఎడల వీరు ఒక మంచి భావన కలిగి లేరు. అసూయ అనేది వారి మనసుల్లో ఏర్పడింది. వాళ్ళు చాలా అసూయపరులుగా మారిపోయారు. మరి అసూయపడే తన అన్నదమ్ములను ప్రేమించి దాదాపుగా కొన్ని కిలోమీటర్ల దూరం నడిచి, ఆ రోజుల్లో గాడిదలు ఎక్కిపోయాడా, ఒంటెనెక్కిపోయాడా, లేకపోతే ఏమన్నా ప్రయాణ సాధనం ఉందా అంటే ఏమీ లేదు. ఇక్కడ మనకు అర్థమవుతుంది కదా, అటు ఇటు తిరుగుతూ ఉన్నాడట. అటు ఇటు తిరుగుతుండగా ఆ మనుషుడు చూశాడు, ఏంటే ఎదుగుతున్నావు, మా అన్నలు మందలు మేపుతున్నారు కదా, వారి కోసం వచ్చాను, వారు ఇక్కడ లేరు, వాళ్ళు దోతానుకు వెళ్ళుంటారు, వాళ్ళు చెప్పుకుంటే నేను విన్నానని చెప్పాడు. ఇక్కడ ఇంత గొప్ప మనస్సు యోసేపు గారికి తనను ద్వేషించే వారిని, తన పైన అసూయ పడేవారిని ప్రేమగా తమ్ముడు అని తమ దగ్గరికి తీసుకొని క్షేమ సమాచారాలు అడగని వారిని యోసేపు ఏ విధంగా ప్రేమిస్తూ ఉన్నాడు? యోసేపులో ఇలాంటి గొప్ప సుగుణము ఏ విధంగా వచ్చింది? యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. తన తండ్రి దగ్గర ఎక్కువ ప్రేమగా యోసేపు ఉండేవాడు కాబట్టి యాకోబు గారు యొక్క ప్రార్థనా జీవితము యోసేపు గారిపై వచ్చింది. ఆ హ్యాబిట్ నేర్చుకున్నాడు తండ్రి దగ్గర. యాకోబు గారి యొక్క ప్రార్థన, పట్టుదల కలిగిన ప్రార్థన, దేవుని ధ్యానం చేయడం యాకోబు గారు ఎవరి దగ్గర నేర్చుకున్నాడండి? ఇస్సాక్ గారు ఏకాంత ప్రార్థన. ఇస్సాక్ గారు ఎవరి దగ్గర నేర్చుకున్నారండి? అబ్రహాం గారు. ఈ విధముగా మన పితరుల దగ్గర నుండి మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటను, ప్రార్థన జీవితమును నేర్చుకోవాలి. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీ నుండి నీ బిడ్డలు ఏమి నేర్చుకుంటూ ఉన్నారు? నువ్వు ప్రార్థనా పరుడు అయితే నీ బిడ్డలు ప్రార్థనా పరులు అవుతారు. నువ్వు దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటే నీ బిడ్డలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తారు. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడివైతే నీ బిడ్డలు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు అవుతారు. అందుకేనండి కుటుంబ ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యము విశ్వాస జీవితంలో అని మన భక్తులు చెప్తారు.
కుటుంబ ప్రార్థన మన బిడ్డలకు ఒక టానిక్ లాంటిది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం నేర్పించే ఒక మంచి టానిక్. ఎంతమంది కుటుంబాల్లో ప్రస్తుత ఈ దినంలో, ఈ దినాలలో కుటుంబ ప్రార్థన ఉంది? అందరూ కూర్చొని దేవుని ధ్యానం చేస్తూ ఉన్నారు. అందరూ కూర్చొని కుటుంబంగా భార్యాభర్త బిడ్డలు, ఒకవేళ వృద్ధులు ఉంటే అందరూ కూర్చొని ప్రతిదినము కుటుంబంలో దేవుని ప్రార్థించే కుటుంబాలు ఎన్ని ఉన్నాయంటే ఏళ్ల మంది లెక్క పెట్టవచ్చు. క్రైస్తవ్యం అంతా కుటుంబ ప్రార్థనలో ఉండడం లేదు. కారణం ఏంటనగా ప్రస్తుత స్పీడ్ యుగం, ప్రస్తుత కంప్యూటర్ యుగం, ప్రస్తుత పనిబాటలు, తీరిక లేదు. అసలు అందరు కలిసి భోంచేసే కుటుంబాలు ఎన్ని ఉంటాయి ఏమండి? అందరు కలిసి ఒకేసారి భోంచేసే కుటుంబాలు ఎన్ని ఎన్ని ఉంటాయి? తండ్రి రాత్రి పదకొండు గంటలకు ఇంటికి వస్తాడు. బిడ్డలు తండ్రి పదకొండుకు వస్తే యువకులైన బిడ్డలు పన్నెండుకి వస్తూ ఉన్నారు. అరే ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని అడిగే సందర్భాలు కూడా ఉండడం లేదు. ఎవరి పని వారిది, ఎవరి డ్యూటీస్ వారివి, ఎవరి చింత వారిది, ఎవరి వ్యసనం వారిది. మళ్ళా సండే దేవుని సన్నిధికి కూడా వెళ్తారు వెళ్తారు కానీ కుటుంబంగా కలిసి బిడ్డలతో కలిసి వెళ్ళేవారు ఎంతమంది? నేను నా కుటుంబము యెహోవాను సేవించేదము అంటాడు భక్తుడు. నేనొక్కడిని సేవిస్తాను అని చెప్పలేదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క భయభక్తులు మన బిడ్డలు నేర్చుకోవాలంటే మనము దేవుని యందు ప్రార్థనాపరులంగా ఉండాలి. యాకోబు ప్రార్థన యోసేపు గారికి వచ్చింది. యాకోబు దేవుని యందు విశ్వాసం ఉంచి ఏ విధంగా అభివృద్ధి చెందారు, యోసేపు గారితో ముచ్చటిస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరే కదా మంచి ఫ్రెండ్స్, తండ్రితోనే కదా యోసేపు ఎక్కువగా గడిపేది. కాబట్టి యోసేపు గారికి ఆ మంచి మనసు వచ్చింది. తను ద్వేషించే అన్నదమ్ముల కోసరము, తను ద్వేషించే తన అన్నల కోసరము అన్ని కిలోమీటర్లు నడిచి వెళ్ళవలసిన అవసరం ఏంటండి? అన్నలంటే ప్రేమ, మరి ద్వేషించే వారిని ప్రేమించే సుగుణం ఎక్కడి నుంచి వస్తుందంటే, నువ్వు ప్రార్థనా పరుడు అయితే ప్రతి ఒక్కరిని ప్రేమిస్తావు, నిన్ను ద్వేషించే వారిని ప్రేమిస్తావు, నీ శత్రువుని ప్రేమిస్తావు. కాబట్టి ప్రియులారా, యోసేపు గారి జీవితం వలన, ఆయన ప్రార్థనా జీవితం వలన శత్రువులను ద్వేషించే వారిని ప్రేమించే ఒక మంచి సుగుణం యోసేపు గారు యోసేపు గారు పొందారు. కాబట్టే యోసేపు జీవితంలో ఫలించేటి కొమ్మగా మారాడు. మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థనా పరులమై ఆ కృపను పొందుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పందాలో, ఆ శైలిలో నా దేవదేవుడు మన కుటుంబాలను, మనలను నడిపించునుగాక. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. నా దేవదేవుని కృప మిమ్మల్ని బలపరిచి ప్రార్థనా పరులుగా మార్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.